నా పేరు చందు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం అప్పనపల్లి గ్రామ నివాసినండి నేను. అప్పనపల్లి అనేసరికి ఒక మారుమూల గ్రామం అయినా సరే అప్పనపల్లి అనేది ఇతర రాష్ట్రాల నుంచి ఒక దేవస్థానం, పవిత్రమైన దేవస్థానం ఉండగా రోజు వేలాది మంది భక్తులు వచ్చి కడుపునిండా భోంచేసి వెళ్ళే అంత పవిత్రమైన అప్పనపల్లి గ్రామంలో అరాచకంగా ఈరోజు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజులు సందర్భంగా ఫ్లెక్సీలు వేయడం జరుగుతుందండి. గతంలో చాలా రాజకీయ పార్టీలు వచ్చినాయి. మరి ఏ రాజకీయ పార్టీలు వచ్చినా కూడా అందరం కూడా సామాజికంగా ఆ ఎలక్షన్ టైంలో అన్నదమ్ముల్లో అలా ఉండి మామూలు టైంలో ఊరికి ఏది వచ్చినా ఊరు బాగుపడాలని చేసుకునే విధానం వచ్చేది. కానీ ఈరోజు ఈ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది దుష్టశక్తులుగా మారి యువతను ఏ విధంగా తప్పుదారి పట్టిస్తున్నారో ఇప్పుడు చెప్పడం జరుగుతుందండి. అందరూ ఫ్లెక్సీలు వేసుకుంటారు. ఫ్లెక్సీలు వేసుకున్న దాంట్లో ఇక్కడ చూడండి, మీరెంత, మీ స్థాయి ఎంత, రోడ్ల మీద పండేస్తాం కొడకల్లారా. ఈ విషయాన్ని ఓన్లీ అప్పనపల్లికో లేకపోతే ఒక పార్టీకో దేనికి సంబంధించి కాదండి. లక్షలాది మంది దేవస్థానానికి వస్తూ ఉంటారు. మెయిన్ సెంటర్లో మార్కెట్లో అలా కనిపిస్తూ ఉంటుంది. మరి ప్రజలు మానసికంగా వీళ్ళ మనోభావాలు దెబ్బతీసే హక్కు వీళ్ళకి ఎవరిచ్చారు? వీళ్ళ వెనకాల ఎవరెవరు ప్రోద్బలం చేసి ఈ విధమైన విధానాన్ని తీసుకొచ్చారు? మరి దయచేసి ప్రజాప్రతినిధులు, అధికారులు తక్షణమే దీని మీద మా గ్రామ సర్పంచ్ గారు ఎస్ఐ గారికి ఫోన్ చేయడం జరిగిందండి. ఎస్ఐ గారు వెంటనే వచ్చి అక్కడ చర్య తీసుకుని ఫ్లెక్సీ తొలగించే పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఫ్లెక్సీలో ఉన్న ఒక ఆసామి కంకిపాటి నరసింహరావు గారు ఆ ఫ్లెక్సీని చింపేయడం జరిగిందండి. ఆ తర్వాత వాళ్ళని పిలిచి కనీసం మందలించే పరిస్థితి కూడా అక్కడ చేయలేదు. ఇప్పుడు ఎంత అధికార పార్టీలో ఉన్నప్పటికీ ఇప్పుడు ఒక సామాజిక బాధ్యతగా మరి ఇక్కడ జరిగిన విషయాన్పై చట్టమైన చర్యలు తీసుకోకపోతే కనుక దళితులనే కాకుండా స్థానికంగా మా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈ విషయం ఎంతవరకైనా వెళ్తాము. దయచేసి మరి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుని వాళ్ళు ఏ విధంగా శిక్షకు అర్హులో ఆ శిక్షలు పొందడానికి మరి చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరి అంతేకాకుండా భవిష్యత్తులో ఇలాంటి అప్పనపల్లినే కాదు, ఏ గ్రామంలో అయినా సరే రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలంటే మరి ఇటువంటి పునరావృతం కాకుండా అధికారులు, ప్రజాప్రతినిధులు చర్య తీసుకుని మరి ఇటువంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. Thank you.